నమస్తే, నేను ప్రియా. Welcome to Acharya news. అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలం ఎర్రగుంట్ల వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో హంద్రీనీవా స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ రమాదేవి అక్కడికక్కడికే మృతి చెందగా మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. రమాదేవి పీలేరు నుండి రాయచోటికి వస్తుండగా రాయచోటి నుండి కువైట్ వెళ్లే ప్రయాణికులు చెన్నై ఎయిర్పోర్టుకు కారులో వెళ్తుండగా రెండు కార్లు ఎదురెదురుగా ఎర్రగుంట్ల సమీపంలో ఢీకొన్నాయి. దీంతో ప్రమాదం జరిగింది. క్షతగాత్రులను రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సంబేపల్లి మండలం ఎస్ఐ భక్తవత్సలం మరియు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని మృతురాలు డిప్యూటీ కలెక్టర్ రమాదేవి శవాన్ని ప్రభుత్వం హాస్పిటల్లో పోస్టుమార్టం చేసి ఆ శవాన్ని వారి బంధువులకు అప్పగించి కేసు నమోదు చేశారు.
పల్లి మండలం లిమిట్స్లో ఎర్రగుంట్ల ఏరియా దగ్గర ఈరోజు మార్నింగ్ సుమారు పది గంటల పది నిమిషాలకి రెండు కార్లు కొలైడ్ ఆన్ హెడ్ రెండు ఎదురెదురుగా గుద్దుకున్నాయి. దీంట్లో మొదటి కారు అయిన స్విఫ్ట్ కారు, ఈ కారులో వచ్చి మన డిప్యూటీ కలెక్టర్ గారు మేడం గారు ప్రయాణిస్తున్నారు. వాళ్ళు పీలేరు టు రాయచోటికి వస్తున్నారు. అదేవిధంగా రాయచోటి నుంచి చెన్నై ఎయిర్పోర్ట్కి ఇద్దరు ప్యాసింజర్ తీసుకొని ఇటియాస్ కారు వెళ్తుంది. ఇది అనుకోకుండా రెండు కార్లు కూడా హెడ్ ఆన్ కొలైడ్ అయింది. ఈ కారులో దీంట్లో రమాదేవి అనే మేడం డిప్యూటీ కలెక్టర్ స్పాట్లో చనిపోయారు. డ్రైవర్కి ఇంజురీస్ అయినాయి. అదేవిధంగా ఇటియాస్ కారులో కూడా డ్రైవర్కి స్వల్ప గాయాలు అయినాయి. ఆ వెనకాల ఉన్న ప్యాసింజర్స్కి ఏమి ఇంజురీస్ లేవు. సో దీంట్లో ముఖ్యంగా మనం ప్రజలు గమనించాల్సి వస్తుంది ఏమంటే సీట్ బెల్ట్ కంపల్సరీ వేయాలి. ఇప్పుడు ఇటియాస్ కారులో ప్రయాణించిన వ్యక్తులు సీట్ బెల్ట్ వేయడం వల్ల వాళ్ళకి మేజర్ ఇంజురీస్ లేకుండా అన్ని చిన్న గాయాలు అయినాయి. బెలూన్ కూడా ఓపెన్ అయింది, ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయింది. కాబట్టి అందరూ కూడా ప్రయాణించేటప్పుడు కంపల్సరీ అందరూ కూడా సీట్ బెల్ట్ వేసుకుని ప్రయాణిస్తే మనకు జరిగే లాస్ని నైంటీ పర్సెంట్ వరకు తగ్గించవచ్చని ఈ సందర్భంగా పత్రికా విలేకరుల ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాను. Thank you. లేదండి, ప్రైమరీగా ఇంతవరకు మాకు తెలియదండి. అతనికి ఇంజురీస్ ఉన్నాయి, హ్యాండిక్యాప్డ్ అని మనం నిర్ధారించలేమండి. ఇంజురీస్ ఉన్నాయి.
జరగడం జరిగిందంటే పీలేరు మండలం H N S two deputy special deputy collector Rama madam గారు ఈరోజు పీజీఆర్ఎస్కి అటెండ్ కావడానికి వస్తున్నారు. తొమ్మిది నలభై ఐదు ఆ టైంలో సంబేపల్లి దగ్గర రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయారు. ఆమె కారును ఇంకో కారు డాష్ కొట్టడం వలన అక్కడే చనిపోయారు. మేడం గారికి ఇద్దరు ఆ కారులో అయితే ముగ్గురు ఉన్నారు, ఒక అటెండరు, డ్రైవరు, మేడం. కానీ దురదృష్టం మేడం గారు ఒక్కరు చని మేడం గారు చనిపోవడం జరిగింది. మిగతా ఇద్దరికైతే జస్ట్ ఇంజరీస్ జరిగాయి, పూర్తి ప్రాణాపాయం ఏం లేదు. అటెండర్కి అయితే కొద్దిగా చాలా తీవ్రంగా ఉంది. ఆయన్ని కడప రిమ్స్కు పంపించాము. ఎస్డిసి రమా గారు మన ఎలక్షన్ ముందు ఫిబ్రవరి నెలలో ఇక్కడకు వచ్చి ఈ జిల్లాకు వచ్చారు. ఆమె native district native district Anantapur Kambadur దగ్గర. ఆమెకు భర్త, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆమె రెసిడెన్స్ పీలేరులోనే ఉన్నారు. అనుకోకుండా దురదృష్టకరంగా జరిగింది. ఇప్పటికి కూడా ఇంకా భార్య పిల్లలు రావాలి, వాళ్ళు కూడా ఇన్ఫామ్ చేశాము. వాళ్ళు కూడా కళ్యాణదుర్గం కంబదూరు నుంచి బయలుదేరారు, వస్తారు. అది అందరికి కూడా తెలియదు. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన అండి.